అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు. మేమైతే దీపావళి ముందు రోజైనా దీపావళి రోజైనా ఖచ్చితంగా గంగ స్నానం చేసిన తర్వాతనే ఇంట్లో పూజ చేస్తామన్నమాట. అంటే మా అత్తమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి కాబట్టి. సో గంగ స్నానం చేయడానికైతే నేను శ్రీకాంత్ అయితే ఆ రోజే వచ్చినామన్నమాట. చూడండి వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నేను గంగ స్నానం చేయడం చూస్తుంటే మీరు అందరు షాక్ అవుతారు, ఎందుకంటే నాకు మునగడం అన్న వాటర్ అన్న చచ్చేంత భయం అనమాట. సో హాఫే మునుగుతున్నావు, అదేమన్నా మునగడమేనా అని మా ఆయన అంటున్నాడు. నేనైతే ఒకసారి వెనక్కి ఒకసారి ముందుకు అలా మునగడం అయితే స్టార్ట్ చేసిన. మా కోసమే అక్కడ ఒక స్టోన్ ఉందనిపించింది. ఆ స్టోన్ మీద కూర్చొని కొంచెం హడావిడి వీడియోస్ ఉండాలి కదా ఎక్కడికైనా వెళ్తే. మన దట్టు మా ఊర్లో ఫేమస్ గంగా అన్నప్పుడు తీయకుండా ఎలా ఉంటాము. చూస్తే అట్లా ఉంది కానీ హాఫ్ వరకు ఉన్నాయి వాటరు. సో ఆ మధ్యలో స్టోను మాకైతే బాగా అనిపించింది. ఫేమస్ శివుడు విగ్రహం చాలా పెద్దగా ఉంటుందన్నమాట, ప్లెజెంట్ గా అనిపిస్తుంది. మా ఊర్లో ఫేమస్ అయిన గంగా అండ్ ఆ గంగను ధరించిన ఆ గంగాధరుడు అయిన శివుడు విగ్రహాలు కూడా నచ్చితే లైక్ చేయండి.